ఓం శాంతి. పది ఒకటి పంతొమ్మిది వందల ఎనభై రెండు అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. స్వరాజ్య అధికారి ఆత్మల యొక్క ఆసనం కర్మాతీత స్థితి హెడ్డింగ్ ఇది. ఈరోజు బాప్దాదా రాజ్యసభను చూస్తూ ఉన్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ స్వరాజ్య అధికారులు, ఇంద్రియాలపైన రాజ్యం చేసే ఆత్మ. నెంబర్ వారీగా తమ కర్మాతీత స్థితి యొక్క సింహాసన అధికారులు. వర్తమాన సంగంయుగ స్వరాజ్య అధికారి ఆత్మల యొక్క ఆసనమనండి లేక సింహాసనమనండి, అది కర్మాతీత స్థితియే. కర్మాతీతము అనగా కర్మ చేస్తూ ఉంటూ కర్మ యొక్క బంధనాల నుండి అతీతంగా ఉండడం. కర్మకు వశీభూతం అంటే ఇష్టము అయిష్టము ఉండడం కాదు. కర్మేంద్రియాల ద్వారా ప్రతి కర్మను చేస్తూ అధికారం యొక్క నశాలో ఉంటారు. బాప్దాదా పిల్లల ప్రతి ఒక్కరి నెంబర్ వారి రాజ్య అధికారం యొక్క లెక్కలో నెంబర్ వారీగా సభను చూస్తున్నారు. సింహాసనము నెంబర్ వారీగా ఉంది మరియు అధికారం కూడా నెంబర్ వారీగా ఉంది. కొందరు స్వరాజ్య అధికారులు ఉన్నారు, మరికొందరు అధికారులుగా ఉన్నారు. ఏ విధంగా భవిష్యత్తులో విశ్వ మహారాజుకు మరియు మహారాజుకు తేడా ఉంటుందో అలాగే ఇక్కడ కూడా సర్వకర్మేంద్రియాల యొక్క అధికారి అనగా సర్వకర్మల యొక్క బంధనం నుండి ముక్తులుగా ఉంటారు. దీనినే సర్వ అధికారి అని అంటారు. మిగిలిన వారు సర్వాధికారులు కారు, కేవలం అధికారులే. కావున ఈ రెండు రకాల సింహాసన అధికారుల యొక్క దర్బారును చూస్తున్నారు. ప్రతి ఒక్క రాజ్య అధికారి మస్తకంపై చాలా సుందరమైన రంగురంగుల మణులు ప్రకాశిస్తూ ఉన్నాయి. ఇవి దివ్య గుణాల యొక్క మణులు. ఎంతెంతగా దివ్య గుణధారులుగా అయ్యారో అంతగానే మస్తకంపై మణులు ప్రకాశిస్తూ ఉన్నాయి. కొందరివి ఎక్కువగా ఉన్నాయి, కొందరివి తక్కువగా ఉన్నాయి. ప్రతి ఒక్కరి ప్రకాశం వారి వారిదే. ఇలా మీ రాజ్యసభ యొక్క రాజ్య అధికారి చిత్రము జ్ఞానం యొక్క దర్పణంలో కనిపిస్తోందా? అందరి వద్ద దర్పణం ఉందా? కర్మాతీత చిత్రమును చూడగలరు కదా. మీ చిత్రమును చూస్తూ ఉన్నారా? ఇది ఎంత సుందరమైన రాజ్యసభ! కర్మాతీత స్థితి యొక్క ఆసనం ఎంత శ్రేష్టమైన ఆసనం! ఈ స్థితి యొక్క అధికారి ఆత్మలు అనగా సింహాసన అధికారి ఆత్మలు విశ్వం ముందు ఇష్ట దేవతల యొక్క రూపంలో ప్రత్యక్షమవుతారు. స్వరాజ్య అధికారి సభ అనగా ఇష్ట దేవతల యొక్క సభ. అందరూ స్వయాన్ని ఈ విధంగా ఇష్ట దేవాత్మలుగా భావిస్తూ ఉన్నారా?
మీరు ఇటువంటి పరమ పవిత్రులు, సర్వుల ప్రతి అంటే సర్వుల పట్ల దయార్ద్ర హృదయులు, సర్వుల పట్ల మాస్టర్ వరదాతలు, సర్వుల పట్ల మాస్టర్ ఆత్మిక స్నేహ సాగరులు, సర్వుల పట్ల శుభ భావనా సాగరులు. ఇటువంటి పూజ్య ఇష్ట దేవాత్మలు మీరు. బ్రాహ్మణాత్మల అందరిలోనూ నెంబర్ వారీగా ఈ సంస్కారాలన్నీ ఇమిడి ఉన్నాయి. కానీ ప్రత్యక్ష రూపంలో ఇప్పటి వరకు ఇంకా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇష్ట దేవాత్మ యొక్క సంస్కారాలను ఇమర్జ్ చేయండి, ప్రత్యక్షంగా తీసుకురండి. వర్ణన చేయడంతో పాటు స్మృతి స్వరూపులుగా మరియు సమర్థ స్వరూపులుగా ఈ స్టేజ్ పైకి రండి. ఈ సంవత్సరంలో సర్వాత్మలు మేము ఎవరినైతే వెతుకుతున్నామో, ఈ ఆత్మలనైతే మేము ఇష్టపడుతున్నాము, ఏ శ్రేష్ఠ ఆత్మల నుండి అయితే మేము కోరుకుంటున్నామో ఆ శ్రేష్ఠ ఆత్మలు వీరే అని అనుభవం చేసుకోవాలి. మిమ్మల్ని అందరి నోటి నుండి లేక మనస్సు నుండి వీరు వారే, ఆ దేవతలు వీరే అన్న శబ్దం వెలువడాలి. వీరిని కలుసుకున్నట్లయితే తండ్రిని కలుసుకున్నట్లు, ఏదైతే లభించిందో వీరి ద్వారానే లభించింది. వీరే శిక్షకులు, మార్గదర్శకులు, దేవదూతలు, సందేశకులు అని అందరూ అనుభవం చేసుకోవాలి. వీరే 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 వారు అన్న ఈ ధ్వని అందరిలోనూ కలగాలి. వీరే వారు అన్న ఈ శబ్దం యొక్క ధ్వనియే ఉండాలి. లభించారు లభించారు అన్న సంతోషం యొక్క చప్పట్లు మారుమ్రోగాలి. ఇటువంటి అనుభవాన్ని కలిగించండి. ఇటువంటి అనుభూతిని కలిగించేందుకు విశేషంగా అష్టశక్తి స్వరూపం, అలంకారి శక్తి స్వరూపం కావాలి. కానీ ఆ శక్తి స్వరూపం కూడా మాతృస్వరూపంలో ఉండాలి. ఈ రోజుల్లో కేవలం శక్తి స్వరూపం ద్వారా కూడా సంతుష్టులవ్వరు, సంతృప్తి పడరు. కావున శక్తి మాతగా అవ్వాలి. ప్రేమ మరియు పాలననిచ్చే బాబా యొక్క ప్రతి పిల్లలను ప్రేమ యొక్క ఊయలలో ఊగించండి. అప్పుడే బాబా వారసత్వం యొక్క అధికారులుగా అవ్వగలుగుతారు. బాబాను కలుసుకునేందుకు యోగ్యులుగా చేయడంలో మీరు నిమిత్తంగా శక్తి యొక్క రూపంలో ఇటువంటి పవిత్ర ప్రేమను, ఆత్మిక ప్రేమను మరియు మీ ప్రాప్తుల ద్వారా శ్రేష్ఠ పాలనను ఇవ్వండి. యోగ్యులుగా తయారు చేయండి, అనగా యోగులుగా తయారు చేయండి. మాస్టర్ రచయితలుగా అవ్వడం అయితే అందరికీ వస్తుంది కదా. అల్పకాలిక ప్రాప్తులను కలిగించే నామమాత్రపు మహాత్ములు ఎవరైతే ఉంటారో వారు కూడా ఎంతో రచనను రచించుకుంటారు, ప్రేమను కూడా ఇస్తారు, కానీ పాలనను ఇవ్వలేరు.
కావున అనుచరులుగా అయిపోతారు. కానీ పాలన ద్వారా పెద్దవారిగా చేసి తండ్రితో కల్పించడం అనగా పాలన ద్వారా తండ్రి యొక్క అధికారులుగా యోగ్య ఆత్మలుగా తయారు చేయలేరు. కావున అనుచరులుగానే ఉండిపోతారు, పిల్లలుగా అవ్వరు. తండ్రి వారసత్వం యొక్క అధికారులుగా అవ్వరు. అలాగే బ్రాహ్మణ ఆత్మలు కూడా రచనను చాలా త్వరగా రచించుకుంటారు, అనగా నిమిత్తంగా అవుతారు. కానీ ప్రేమ మరియు పాలన ద్వారా ఆత్మలను అవినాశి వారసత్వానికి అధికారులుగా తయారు చేయడంలో చాలా తక్కువ మంది మాత్రమే యోగ్య ఆత్మలుగా ఉన్నారు. ఏ విధంగా లౌకిక జీవితంలో తల్లి పాలన ద్వారా పిల్లలను శక్తిశాలిగా తయారు చేస్తుందో, తద్వారా తాను ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనేందుకు తయారుగా అవుతాడో, సదా ఆరోగ్యవంతంగా సంపన్నంగా ఉంటాడు. అలాగే శ్రేష్ఠాత్మలైన మీరు జగన్మాతలుగా అయ్యి ఒకరిద్దరి పిల్లలకు తల్లిగా కాక జగత్తుకు తల్లిగా, అనంతమైన తల్లిగా ఈ మనస్సు ద్వారా ఇటువంటి శక్తిశాలురుగా అవ్వండి. తద్వారా సదా ఆత్మలు స్వయాన్ని విఘ్న వినాశకులుగా, శక్తి సంపన్నంగా, ఆరోగ్యవంతంగా మరియు సుసంపన్నంగా అనుభవం చేసుకుంటారు. ఇప్పుడు ఇటువంటి పాలన యొక్క అవసరం ఉంది. ఇటువంటి పాలన ఇచ్చేవారు చాలా తక్కువగా ఉన్నారు. పరివారము అంటే అర్థమే ప్రేమ మరియు పాలన యొక్క అనుభూతిని కలిగించాలి. విశ్వమే మీ పరివారం కదా. ఇటువంటి పాలన యొక్క దాహార్తి కలిగిన ఆత్మలు అనేక మంది ఉన్నారు. కావున ఈ సంవత్సరం ఏం చేయాలో అర్థమైంది. అందరి నోటి నుండి మా సమీప సంబంధికులు మాకు లభించారు అన్నదే వెలువడాలి. మొదట సంబంధం యొక్క అనుభూతిని మావారు అని కలిగించండి. ఆపై సంబంధము సహజమైపోతుంది. మావారు మాకు లభించారు అనే ఈ అల నలువైపులా వ్యాపించాలి. అప్పుడు ఎవరిని పొందాలో వారిని పొందేశాము అన్న మాట నోటి నుండి వెలువడుతుంది. ఏ విధంగా బాబాను భిన్న భిన్న సంబంధాల ద్వారా అధికారి ఆత్మలైన మీరు అనుభవం చేసుకుంటారో, అలా ఆ తపిస్తున్న ఆత్మలు ఏదైతే లభించాలో, ఏదైతే పొందాలో అదంతా వీరి ద్వారానే లభించనున్నది, వీరి ద్వారానే పొందుతున్నాము అని భావించాలి. ఆ తర్వాత భిన్న భిన్న పేర్లతో పిలుస్తారు. ఇటువంటి వాయుమండలమును తయారు చేయండి. తల్లి కూడా పిల్లలకు తండ్రి యొక్క పరిచయమును తాను స్వయమే ఇస్తుంది. తల్లియే పిల్లలను తండ్రితో కల్పిస్తుంది. కేవలం మీ వరకే చేసుకోకూడదు. తండ్రితో సంబంధాన్ని జోడించుకునేందుకు యోగ్యులుగా తయారు చేయాలి.
కేవలం అమ్మ అమ్మ అంటూ ఉండే చిన్న పిల్లలుగా తయారు చేయకండి. బాబా బాబా అని అనడం నేర్పించండి. వారసత్వానికి అధికారులుగా తయారు చేయాలి. అర్థమైందా? ఏ విధంగా బాబాను గూర్చి అందరి నోటి నుండి నా బాబా అనే వెలువడుతుందో అలాగే శ్రేష్ఠ ఆత్మలైన మీ అందరిపైన కూడా ఇటువంటి భావనయే ఉండాలి, అటువంటి అనుభూతే ఉండాలి. వీరు నా వారు. తద్వారా ప్రతి ఒక్కరూ వీరు నా తల్లి అనే అనుభవం చేసుకోవాలి. ఇది అనంతమైన పాలన. ప్రతి ఒక్కరి నోటి నుండి వీరు మా స్వంతం వారు, మా స్వంతము అనే భావన ఉత్పన్నం అవ్వాలి. వీరు నా శుభ చింతకులు, సహాయం చేసే సహయోగులు, సేవలో తోడుగా ఉండేవారు అని భావించాలి. దీనినే బాబా సమానంగా అవ్వడం అని అంటారు. దీనినే కర్మాతీత స్థితి యొక్క సింహాసన అధికారులుగా అవ్వడం అని అంటారు. సేవా కర్మ యొక్క బంధనంలో కూడా రాకూడదు. నా స్థానము, నా సేవ, నా విద్యార్థులు, నా సహయోగి ఆత్మలు ఇవి కూడా సేవ యొక్క కర్మ బంధనాలే. ఈ కర్మ బంధనాల నుండి కూడా కర్మాతీతులుగా అవ్వండి. ఈ సంవత్సరం ఏం చేయాలో అర్థమైందా? కర్మాతీతంగా అవ్వాలి. మరియు వీరు వారే, వీరు సర్వస్వము అన్న అనుభూతిని కలిగించి ఆత్మలను సమీపంగా తీసుకురావాలి. వారి లక్ష్యానికి వారిని తీసుకురావాలి. స్వయాన్ని గూర్చి చెప్పారు మరియు సేవను గూర్చి కూడా వినిపించారు. అచ్చా, అందరికీ ఇప్పుడు ఏం చేయాలి? ఏ అలలను వ్యాపింప చేయాలి అన్న సంకల్పం ఉంది కదా. అచ్చా, ఇటువంటి స్వరాజ్య అధికారి కర్మాతీత స్థితి యొక్క సింహాసన అధికారులకు, సర్వులకు సమీప సంబంధం యొక్క అనుభూతిని కలిగించే వారికి, అనంతమైన ప్రేమ నిండిన పాలననిచ్చే వారికి, ఇటువంటి ఇష్టదేవాత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. శక్తి సేనను మాతలను చూసి బాబా ఎంతో హర్షిస్తారు. శక్తులు సదా బాబాకు తోటివారు. కావున శివశక్తి అన్న గాయనం ఉంది. శక్తులతో పాటు బాబా యొక్క స్మృతి చిహ్నం కూడా ఉంది. కావున మీరు కంబైండ్ అయ్యారు కదా. శక్తులు శివుడితో వేరుగా లేరు, శివుడు శక్తి నుండి వేరుగా లేరు. ఇలా కంబైండ్గా ఉన్నారు. ఒక్కొక్కరు జగత్ జీతులు, తక్కువేమీ కారు. మొత్తం జగత్తు పైన మీరు విజయాన్ని పొందుతారు. మీరు జగత్తుపై రాజ్యం చేయాలి కదా. ఆ సేనలో దళాలు ఉంటాయి, రెండు నాలుగు దళాలు ఉంటాయి. ఇక్కడైతే అనంతంగా ఉన్నాయి. అనంతమైన తండ్రి యొక్క సైన్యం మరియు అనంతం పైన విజయం. బాప్దాదా కూడా ఎంతో సంతోషం కలుగుతుంది. పిల్లలు ఒక్కొక్కరు హద్దుకు కాదు, అనంతానికి అధిపతులు.
పిల్లలందరూ బాబా యొక్క ముఖాలే కదా. బాబా యొక్క ముఖము అనగా ముఖము ద్వారా, నోటి ద్వారా బాబా యొక్క పరిచయాన్ని ఇచ్చేవారు. కావున గోముఖము యొక్క గాయనం కూడా ఉంది. సదా ముఖము ద్వారా బాబా బాబా అనే వెలువడితే ఆ ముఖము కూడా మహత్వం ఏర్పడుతుంది కదా. కనుకనే గోముఖంగా భావిస్తూ ఉన్నారు. ఆ గోముఖం అంటే మీ నోరు. బాప్దాదా పిల్లలందరినీ బాబా ఇంటి యొక్క మరియు బాబా యొక్క శృంగారంగా భావిస్తారు. కావున బాబా ఇంటి యొక్క శృంగారం వెళ్తూ ఉన్నారు మీరు. మధుబన్ నుండి మీ ఇళ్లకు ఇతరులను అలంకరించేందుకు వెళ్తున్నారు. ఎంతమందిని అలంకరించి తీసుకువస్తారు తిరిగి? ఒక్కొక్కరు బాబా ముందుకు ఒక బొకేను తీసుకురావాల్సి ఉంటుంది, పుష్పగుచ్చాన్ని. రత్నాలందరూ అమూల్యమైన వారే, ఎందుకంటే బాబాను తెలుసుకున్నారు మరియు బాబా నుండి అన్నీ పొందారు. కావున సదా స్వయాన్ని ఇదే సంతోషంలో ఉంచుకోండి మరియు అందరికి ఇదే సంతోషాన్ని పంచుతూ ఉండండి. అచ్చా, సంగమయుగమే నడిచే మరియు నడిపించే యుగం. ఏ విషయంలోనూ ఆగిపోకూడదు. నడుస్తూ ఉండడంలోనే మీ యొక్క మరియు సర్వుల యొక్క కళ్యాణం ఉంది. సంగమయుగంలో బాప్దాదా సదా మీ తోడుగా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడే తండ్రి పిల్లల ముందు హాజరై ఉంటారు. స్మృతి చేయగానే, మీరు గుర్తు చేసుకోగానే హాజరవుతారు. చూస్తూ కూడా చూడకుండా ఉండండి. ఏవైనా విషయాలను వింటూ కూడా వినకుండా ఉండండి. బాబా మాటలనే వింటూ ఉంటే ముందుకు వెళ్తూ ఉంటారు. అచ్చా, ఓం శాంతి.